హాయ్ అండి. उठे जनाजा जो गर हमारा, कसम है तुमको न देना कांधा. उठे जनाजा जो गर हमारा, कसम है तुमको न देना कांधा, न हो मोहब्बत हमारी रुसवा, ये आंसुओं का पयाम ले लो, तुम्हारी दुनिया से जा रहे हैं, उठो हमारा सलाम ले लो. Hi hi hi, hello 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 అండి. చాలా ఆనందమైన పాట ఇది. మొఘలే ఆజంలో లతా మంగేష్కర్ పాడింది ఈ పాట. చాలా చాలా దీనమైన పరిస్థితిలో, దీనమైన గొంతుతో, దీనమైన ఒక వాతావరణంతో పాడిన పాట అనమాట ఇది. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. అందులో రాగ్ యమన్, మ్యూజిక్ డైరెక్టరు నౌషాద్ ఆయన కంపోజ్ చేశాడనమాట. ఆయన చాలా దిట్ట అందులో ఇట్లాంటి పాటలు కంపోజ్ చేయటంలో. అయితే మొఘలే ఆజం ఇది. మొఘలే ఆజంలో పాటలన్నీ కూడాను ఎంతో బాగా పెద్ద పెద్ద హిట్స్ అనమాట, హిట్ సాంగ్స్ అనమాట. ఒకదాని మించి ఒకదాని కానీ నాకు మూడు పాటలే ఇష్టం వాటిలో. ఆ మూడు పాటల్లో ఇప్పుడు ఒకటి పాట పాడేశాను. ఇంకో ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఇలాగ ఆ సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడన్నా ఏదన్నా చెప్పటానికి నేను ప్రయత్నిస్తాను. అయితే ఈ పాట అండి, ఆ అమ్మాయిని బంధిస్తారు. బంధించి తీసుకెళ్ళిపోతూ ఉంటే అతనికేమో మత్తు మందు ఏదో ఇస్తారు. అతను సలీంకి, సలీం వేషం వేసిన దిలీప్ కుమార్ అట్లాగూ అట్లా మత్తుగా మరోజుగా అలాగూ బోర్లా పడి ఉంటాడండి అతను. ఇలా పడిపోయి ఉంటాడు. అవి ఎప్పుడైనా మీరు కుదిరితే గనక ఆ సినిమా చూడండి. ఎంత హృదయ విదారకమైన సన్నివేశం అంటే ఆ అమ్మాయి చాలా చాలా అసలు నిస్సహాయ స్థితిలో ఉండి అసలు చాలా చచ్చిపోవటానికి వెళ్తున్నట్టుగా వెళ్ళి చివరికి ఆ ప్రియుణ్ణి చూసి కింద అంటే స్పృహ లేని ప్రియుణ్ణి చూసి అక్కడ బోర్లా పడిపోయిన ప్రియుణ్ణి చూసి అట్లా అట్లా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనకి చెవుల్లోనూ ముక్కులు అక్కడ అక్కడ ఉన్న ఆర్నమెంట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా పడేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందండి. ఎంత గొప్ప సీన్ అంటే నిజంగా. అంటే ఏడ్చేదాన్ని అయితే చాలా ఒక 10-15 సార్లు అన్నా ఏడుస్తా, కానీ ఏడ్చే రకాన్ని కాదు కాబట్టి నేను మనసును రోధిస్తుంది కానీ నా మనసు రోధిస్తుంది కానీ నేను ఎప్పుడు ఏడవనండి. అయితే అది అసలు ఆ సీను ఆ కోసం ఎన్నిసార్లు చూస్తానో సినిమా సీను. కాబట్టి ఎప్పుడన్నా కుదిరితే మీరు కూడా చూడండి. అయితే అంత గొప్ప సినిమా అనమాట అసలు అది. పాపం వాళ్ళు నిజానికి ఆ సినిమా అంత బాగా ఎందుకు చేశారు, చేయగలిగారు వాళ్ళు? హీరో హీరోయిన్లు, మధుబాల హీరోయిను, హీరో దిలీప్ కుమారు, వీళ్ళిద్దరూ. ఆ అమ్మాయి ఏమో భాగ్యం, అదేదో డ్యాన్సర్ క్యారెక్టరు, అనార్కలి క్యారెక్టర్ అమ్మాయిది. ఇతనేమో సలీం క్యారెక్టరు. సో అక్బర్ కొడుకు. అయితే అక్బర్కి ఇష్టం లేదు. సరే, ఈ కథంతా మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఏదో సజీవ సమాధి చేద్దామని తీసుకుపోయి ఆ అమ్మాయిని వదిలిపెట్టేసి ఏదో పంపించేశాడు అక్బరు, కైండ్ హార్టెడ్ మ్యాను అని అంటారు. మరి మనకైతే తెలియదు. ఏ రకరకాల హిస్టారియన్స్ రకరకాల వెర్షన్స్ చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఏంటంటే యాక్చువల్గా అవి వాళ్ళు అంత రక్తి కట్టించడానికి కారణం ఏంటంటే actually they both were in love with each other అనమాట, దిలీప్ కుమారు, మధుబాల. అయితే నిజంగాను వాళ్ళు లవ్లో ఉన్నారు చాలా కాలం. ఈ సినిమా అవుతున్న టైంలో వాళ్ళకి ఏదో స్ప్లిట్ వచ్చిందనమాట. వాళ్ళకి ఏదో ఒక రకమైన గొడవ వచ్చి మొత్తానికి చాలా మాటల టాకింగ్ టర్మ్స్లో లేరనమాట వాళ్ళిద్దరు. అయితే కానీ ఏంటంటే ప్రేమ ఎక్కడికి పోతుందండి? ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ అయితే ఉంటుంది కదా. అయితే నిజంగా నేనైతే ఎప్పుడైనా సరే మధుబాలను దిలీప్ కుమార్ వాళ్ళిద్దరిని చూసినప్పుడు, వాళ్ళ సినిమా చూసినప్పుడు, ఇంకొక సినిమా కూడా ఏదో ఉంటుంది, సీనే మే సులగతే హై అర్మా ఇదొక పాట, ఇదొక బాగుంటుందన్నమాట. ఇట్లాంటివన్నీ చూసినప్పుడు ఏంటంటే, తరానా సినిమా పేరు, అది చూసినప్పుడు ఏంటంటే నా మనసు చాలా బాధపడుతుందండి. ఎందుకంటే ఇద్దరు ట్రూ లవర్స్ని విడదీయకూడదండి. అది ఎప్పుడు కూడా విడదీయకూడదు. పోనీ ఎట్లా బాగా ప్రేమించుకున్న వ్యక్తులు వాళ్ళు కూడా విడిపోకూడదండి. విడిపోవటం అనేది చాలా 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 నేరం అంటాను నన్ను అడిగితే. ఏదో బై హుక్ ఆర్ క్రుక్ ఏదో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి, లేకపోతే పెద్దవాళ్ళు ఒప్పుకోవాలి ఆ పెళ్ళికి, అంతేగాని ఏదో ఆ రోజుల్లో అంటే పాపం మరీ పెద్దవాళ్ళకి బాగా వాళ్ళ మాటలకి విలువిచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళ మాటలకి విలువిస్తారు కదా అని ఇష్టం వచ్చినట్టు అడ్వాంటేజ్ తీసేసుకుని ఆ పిల్లల్ని ప్రేమను విడిపించేసిస్తారు. అట్లా దిలీప్ కుమారును ఈ అమ్మాయి ఈ మధుబాల ప్రేమ విషయంలో కూడా అట్లాగైంది. ఎందుకంటే మధుబాల సినిమాలో రావటానికి ముందే ఆ అమ్మాయికి హార్ట్ ప్రాబ్లం అనమాట. హార్ట్లో ఏదో ఒక చిన్న రంధ్రం పడింది. దాంతో అయినా ఏంటంటే చాలామంది పిల్లలు బాగా బోల్డంతమంది పిల్లలు, 8 మందో 10 మందో బాగా అన్నమాట. అయితే చాలా పేద కుటుంబం. ఆ కుటుంబాన్ని అందరినీ కూడాను, కుటుంబ సభ్యులందరినీ కూడాను ఆ అమ్మాయి పోషించే బాధ్యత ఆ అమ్మాయి మీద పడిపోయింది. తండ్రి తాగుతాడు, ఏదో అది ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, గాలి తిరుగుడు వేగబాండ్గా తిరుగుతూ ఉంటాడు. అయితే అందుకని ఏంటంటే ఈ అమ్మాయిని కేవలం ఆ అమ్మాయి చచ్చిపోయే లోపు గబగబా గబగబా ఒక మెషిన్ అనమాట, ఏటీఎం మెషిన్ లాగా వాడుకున్నాడు. అట్లాంటప్పుడు ఆ ఏటీఎం మెషిన్ పని చేయకుండా ఆగిపోతుంది అంటే ఏంటంటే ఆ అమ్మాయి కనుక ఒకవేళ పెళ్లి చేసుకుంటే అవతలికి వెళ్ళిపోతుంది, ఏటీఎం మెషిన్ మనం ఉపయోగించుకోలేము అనే ఒక దుర్బుద్ధితో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇవ్వకుండా చేస్తారన్నమాట. పాపం దిలీప్ కుమార్ కూడా he was in love with her seriously. నాకు చాలా ఇష్టం వాళ్ళిద్దరు అంటే గాన నాకు నిజంగా చాలా ఇష్టం. ఈ ధర్మేంద్ర హేమమాలిని లవ్ కాదంటా నేను, అదే కరెక్ట్ లవ్, వాళ్ళదే కరెక్ట్ లవ్. ఇట్లాంటి లవ్ కొంతమంది ఉన్నారండి. సాహిర్ లుధియాన్వి అని ఒక లిరిసిస్ట్, ఒక గేయ రచయిత, పాటల రచయిత అమృత ప్రీతం అని ఒక ఆవిడ. ఎప్పుడైనా కుదిరితే వాళ్ళ గురించి మాట్లాడతాను నేను. మంచి చాలా ఇట్లాంటి వాళ్ళ గురించి చూస్తున్నప్పుడు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు నా గుండెంతా కూడాను ద్రవించిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఏం చేయలేను, నేను ఏం చేయలేను, నా చేతిలో ఏం ఉండదు కదా, నేనేం చేయలేను కదా. కాబట్టి ఏంటంటే ఒకసారి ఒక బాధ నిట్టూర్పు, లేకపోతే ఒక బాధ నిట్టూర్పు విడిచి మీతో ఒక చిన్న వీడియో పంచుకోవడం అనేది అంతవరకు నేను చేయగలుగుతాను. అంతవరకు అమ్మయ్య చాలా అమ్మయ్య నా మనసులో ఉన్న బాధంతా కక్కేసుకున్నాను అనిపించి నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. కానీ కాబట్టి ఏంటంటే ఈ మొఘలే ఆజంలో ఈ పాట మాత్రం ఊఠే జనాజ్ ఊఠే జనాజా గర్ తుమ్హా గర్, అయితే నా శవం గనక వెళ్తున్నప్పుడు గనక నువ్వు చూస్తావు నువ్వు, కానీ ఏంటంటే నన్ను ఆ శవాన్ని ముయ్యటానికి కంధా ఇవ్వద్దు, భుజాన్ని ఇవ్వద్దు, నువ్వు ఇచ్చావంటే నా మీద ఒట్టే అని పాడుతుందన్నమాట. అంటే నన్ను తీసుకెళ్ళిపోతున్నారు, చంపటానికి తీసుకెళ్ళిపోతున్నారు, అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఎప్పుడు కూడాను నా డెడ్ బాడీ దగ్గరికి రావద్దు అని ఒక ప్రియురాలు ఒక ప్రియుడితో అనే మాటలు అన్నమాట. అసలు ఆ హృదయాన్ని ద్రవింపజేసే ఆ లిరిక్స్ కూడా ఎంత గొప్పగా ఉంటాయంటే, ఇవాళలాగాను నడ్డి మీద కొట్టుకోవటం, ఇష్టం వచ్చినట్టు అక్కడ పడితే ఇక్కడ పడితే ఇక్కడ పడితే ఇష్టం వచ్చినట్టు చేతులు వేయటం, కాళ్ళు వేయటం, చండాలపు పనులు, చండాలపు వేషాలు అట్లా ఆ రోజుల్లో ఉండేవి కాదనమాట. కానీ లవ్, సీరియస్ లవ్, ఒక ట్రూ లవ్ కనిపిస్తూ ఉండేదనమాట వాళ్ళ పాటల్లో కావచ్చు, వాళ్ళ సన్నివేశాల్లో కాబట్టి. ఏంటంటే చాలా బాధగా ఉంటుంది. అందుకని ఈ పాట ఇవాళ నాకు చాలా అది హాంట్ చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నన్ను. నేను నా ప్రపంచంలోనే ఉంటానండి ఎప్పుడు, ఈ మామూలు బయట ప్రపంచంతో ఉండను. బయట నా కళ్ళు కనిపిస్తూ ఉంటాయి కానీ మనుషుల్ని చూస్తున్నా కానీ ఎక్కడో నేను ఏదో ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇట్లాంటిదే ఏదో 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 నాకు సంబంధం లేనిది కానీ నా మనసుకి సంబంధం ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళు దిలీప్ కుమార్ నన్ను ఈ మధుబాల వీళ్ళ ఇద్దరి ప్రేమ మాత్రం నాకు చాలా ఇష్టం. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోకుండా చాలా తప్పు చేశారని నేను మాత్రం చాలా ఫీల్ అవుతూ ఉంటాను నిజంగాను. సో అదండి మొఘలే ఆజం. కుదిరితే కనుక ఆ పాట ఖుదా ని గెహబాన్ అనే పాట దాని ముఖడ అంటే ఏంటంటే దాని లైను ఫస్ట్ దాని పాటకి మొదలనమాట, మొదలవుతుంది. ఖుదా నిగెహబాన్ అని టైప్ చేసుకోండి, ఆ పాట వస్తుంది, ఒకసారి వినండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.